Welcome to warangal darshan. తెలంగాణలో బిజెపి ఉనికి కోసమే ఆరాటపడుతుందని హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బంకా సరళ సంపత్ యాదవ్ దుయ్యబట్టారు. తెలంగాణలో బిజెపి ఉనికి కోసమే ఆరాటపడుతుందని హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బంకా సరళ సంపత్ యాదవ్ దుయ్యబట్టారు. శుక్రవారం హన్మకొండ యాభై ఏడవ డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళా కాంగ్రెస్ నాయకురాళ్లతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సరళ సంపత్ యాదవ్ మాట్లాడుతూ warangal ఉమ్మడి జిల్లా ఎల్లేలు సైతం తెలియని బిజెపి warangal హన్మకొండ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, కొలను సంతోష్ రెడ్డి, warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విమర్శించడం విడ్డూరంగా ఉందని అన్నారు. గత పది సంవత్సరాలలో జిల్లాలో జరిగిన అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే జరిగిందని అన్నారు. అభివృద్ధి జరుగుతుంటే బీజేపీ నేతలు కళ్ళులేని కబోదులుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. warangal హన్మకొండ జిల్లాలో Mamnoor airport, Nayeemnagar bridge, Kazipet flyover bridge, Kaloji Kalakshetram, underground drainage, greater Warangal రోడ్ల నిర్మాణాలు జరుగుతుంటే బీజేపీ నాయకులకు కనిపించట్లేదా అని ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల కిషన్కు అవగాహన లేకుండా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డిని విమర్శించడం దుర్మార్గమని దుయ్యబట్టారు. రావుల కిషన్ చరిత్ర ప్రజలందరికీ తెలుసునని బంకా సరళ సంపత్ యాదవ్ ఆరోపించారు. ఈ సమావేశంలో జిల్లా మహిళా నాయకురాలు దువ్వ రేవతి, కొంటె సుకన్య, తాళ్లపల్లి మేరీ, బొంత సుజాత, తేళ్ల సుగుణ, అల్లం మున్ని, కేసరి ఇందిర, బొల్లు లలిత, ఎస్ కవిత, సునీత, రమ్య, అను, రజిత తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ విషయంలో అవినీతి జరిగిందని ఒకరు ఆరోపిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇండ్లు కంప్లీట్ అయినాయి. అప్పటి నుండి బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా డబుల్ బెడ్రూమ్ల విషయంలో మాట్లాడినరా? మరి ఇలా పంచినాక పంచాదేంది? అవి పాడవాడి ఉండి ఎక్కడికక్కడికి కూలిపోతా అంటే అక్కడ కరెంటు ఇవి కానీ ఆ తలుపులు కానీ ఎక్కడో అక్కడ వీక్కపోతా అంటే అద్దాలు పలుకుతా అంటే చొరవ తీసుకొని అందులో ఎంతో అవినీతి జరిగింది. ఒక్కొక్క ఇంటి మీద పైసలు అదొక ఎట్లా అంటే ఒక చాలా ఘోరంగా అంటే ఘోరంగా దాని మీద అవినీతి జరిగి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి మీద నాయకులు అందరూ కలిసి ఇంతకుముందుకు బీఆర్ఎస్ నాయకులు అలా మరి మీరు గిట్లున్నారా పొత్తు? అందుకే ఆ విషయం తీయలే కావచ్చు, నాకు మాకు డౌట్ వస్తుంది. మరి మీరు ఇట్లా ఉంటేనే ఇప్పటి వరకు ఏం సప్పుడు లేదు. ఇవాళ పంచినాక అవకతవకలు జరిగి అందరికీ అక్కడ వాళ్ళు గుడిసెలు ఖాళీ చేయించండి, గుడిసెలల్లో వ్యక్తులు అందులోకి పోంది, గుడిసెలు ఎట్లా ఖాళీ చేస్తారు? ఇంత చిన్న లాజిక్ మీరు ఎట్లా మర్చిపోయినారు మాకు అర్థమైతలేదు. మూడు అడ్డాల నుంచి వచ్చిన వాళ్ళు, గుడిసెలు మూడు అడ్డాల దిక్కున్నాయి, అటు డంపింగ్ దిక్కున్నాయి, అటు సైడ్ ఉన్నాయి, ఇటు ఇటువైపు ఉన్నాయి. అన్ని గుడిసెలోళ్ళు ఇళ్ళల్లో ఫిలప్ అయితేనే కదా వాళ్ళు ఇల్లు ఖాళీ చేసింది. వాళ్ళు ఖాళీ చేస్తేనే కదా అదంతా క్లీన్ చేసి రేకులు గిట్లా అవన్నీ కట్టింది. అంటే మీరు ఇంత చిన్న లాజిక్ కూడా మర్చిపోయి మాట్లాడుతారంటే మీరు ఏదో ఒకటి అనాలే, ఎట్లయినా అనాల్సిందే. పత్రికా ముఖంగా బయటికి వస్తే ఇదే నిజమని ప్రజలు నమ్ముతారు అని మీరు మీ భ్రమలో ఉన్నారు. కానీ అంత చిన్నగా ఎవరు నమ్మరు. అలాంటి రోజులు పోయినాయి. ఏదైనా పశ్చిమ నియోజకవర్గంలో పాలన అనేది పారదర్శకంగా ప్రజల ముందే జరుగుతుంది. ఏదైనా మీరు ఏలెత్తి చూపిస్తే ఇక్కడ వణికేటోళ్ళు ఎవరు లేరు, జనకేటోళ్ళు ఎవరు లేరు. ప్రజలే సమాధానం చెప్పే స్థితికి మీరు రాకండి దయచేసి. మీరు మీ నాయకులకు చెప్తాను కదా, కొన్ని రోజులు పోతే ప్రజలు మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే పదేళ్ల కాంచి మీరు ఇవి ఏడెనిమిది సంవత్సరాల కాంచి డబుల్ బెడ్రూమ్ల గురించి ఎప్పుడైనా మాట్లాడిండ్రా? సరే, పంచే ముందైనా ఎప్పుడైనా మాట్లాడిండ్రా? ఎమ్మెల్యే అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది, ఆ మధ్యలో మీరు ఎప్పుడైనా పంచరా చేయరా అని ఎప్పుడైనా మాట్లాడిండ్రా? ఇవాళ పంచినాక అవకతవకలంటే అది పంచకుండా అట్లనే ఉంచి మేము మీ బీఆర్ఎస్ వాళ్ళు కదా చేసినట్టు చేయనుంటిమా? కొంచెమన్నా బుద్ధి ఉన్నదా? మనం ఏం మాట్లాడుతున్నాము, దేని గురించి మాట్లాడుతున్నాము? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏ విధంగా లబ్ధి పొందిండ్రు, ప్రజలకు ఏం ఉపయోగపడ్డది, ఏం జరిగింది అనేది వద్దా? ఈ గ్యారంటీల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ప్రజలు సంతృప్తిగానే ఉన్నారు. మధ్యలో మీ గోలేందో అర్థమైతలేదు. అంటే మీ ఉనికి కోల్పోతాము, మేము ఇక్కడ లేకుండా పోతామన్న భయం పట్టుకున్నారా? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి అనాలని అంటున్నారా? ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోవాలని మేము మహిళా కాంగ్రెస్ నుండి మీకు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. తప్ప ఖబర్దార్ చెప్తాను, ఇంకోసారి నాయిని రాజేంద్ర రాజేందర్ రెడ్డి విషయంలో మాట్లాడడానికి వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి మీరు. ఎందుకంటే పారదర్శకంగా ప్రజల ముందు పాలన జరుగుతుంది. ఇంకొకసారి ఇవి అవాకులు చెవాకులు పేలితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. మీకంత దమ్ము ధైర్యం ఉంటే చర్చ కూర్చోండి, ఆడ కూర్చొని మాట్లాడదాం. అంతేగాని మీ ఇష్టం ఉన్నట్టుగా ఓ నలుగురు పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టి అదేదో చేస్తే ఇదే నిజమవుతుంది, ఈ బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ పనిచేసినట్టుగా ప్రజల్లో పనిచేస్తే నడవది. దయచేసి ఇది గమనించుకోండి.